మన మీదకి వస్తాయన్నమాట. నీటి సాంద్రత, ఆయిల్ సాంద్రత డిఫరెంట్గా ఉంటుంది కాబట్టి నీరు కిందికి పోయి ఆయిల్ పైకి వచ్చి ఇంకా మనకు
ఇలా గ్యాస్ వస్తుంది అనుకోండి, మనం వేలుతో ఆపడానికి కొందరికి ఇబ్బంది అయింది అనుకోండి, తడిపిన గుడ్డ అటు అంటాం. అన్న తర్వాత గ్యాస్ లీక్ అవుతూ ఉంటుంది. గ్యాస్ లీక్ అవుతుంటే దాన్ని రాకుండా ఆఫ్ చేయాలి. రెండు చేయాలి. మంట ఇక్కడ నుంచి బయట గ్యాస్ వస్తుంది, ఇక్కడ మండుతుంది. ఫస్ట్ మనం ఏం చేయాలి? మంటను ఆఫ్ చేయాలి. మంట ఏ విధంగా ఆఫ్ చేయాలి? ఏలు పెట్టి జస్ట్ దానికి అడ్డం పెట్టాలి. ఇప్పుడు గ్యాస్ లీక్ అవుతుంది కదా, వెంటనే రెగ్యులేటర్లో ఆఫ్ చేయాలి. రెండే చేయాలి. అయింది కదా, ఆఫ్ చేసాం కదా, రెగ్యులేటర్ ఆఫ్ చేయాలి. రెగ్యులేటర్ ఆఫ్ చేయాలి.
భయపడ ఏం కాదమ్మా అది.
ఏం కాదు, తగలదు, ఇక్కడ వస్తుంది మంట. కాబట్టి మనం ఏం చేయాలా? ఇక్కడ ఏలు పెట్టి అడ్డు పెట్టి ఆపి పెట్టండి ఆడ.
గట్టిగా.
అంతే, అయిపోయింది కదా. మళ్ళీ రెగ్యులేటర్ ఆఫ్ చేయాలి. రెండు చేయాలి. పి సునీల్ కుమార్ రెడ్డి, నేను ఇక్కడ ఫైర్ స్టేషన్లో పనిచేస్తాను, పులివెందుల ఫైర్ స్టేషన్లో. అగ్నిమాపక వారోత్సవాలు జరుగుతున్నాయి. అందులో భాగంగా ఇప్పుడు స్టవ్ గురించి, తర్వాత బేసిక్గా మనం ఇంట్లో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఫైర్ వచ్చినప్పుడు ఏ విధంగా ప్రవర్తించాలి అనే దానిపైన బేసిక్ అవగాహన తెలియజేయడం జరుగుతుంది. ఇప్పుడు మామూలుగా ఏదైనా కానీ గ్యాస్ ఉందనుకోండి, గ్యాస్ లోపల లిక్విడ్ రూపంలో ఉంటుంది. ఎక్కువ ఒత్తిడి ఉండడం వల్ల లోపల ద్రవ రూపంలో ఉంటుంది, వాటరీ లైక్ సబ్స్టెన్స్గా ఉంటుంది. ఏదైనా కానీ మండాలంటే ఏం చేయాలి? ఆ ద్రవం అనేది గ్యాస్గా మారాలి. ఆ గ్యాస్గా మారినప్పుడు మనం మంట ఏదైనా పెట్టామనుకోండి, అప్పుడు మనం రెగ్యులేటర్. చూడండి, మంట వెంటనే ఇక్కడ రావట్లేదు. ఎక్కడ వస్తుంది? ఇక్కడ నుంచి పోయిన తర్వాత ఇక్కడ నుంచి కొంచెం దూరంలో వస్తుంది. అంటే ఏం జరుగుతుంది ఇక్కడ? లోపల ద్రవ రూపంలో ఉండేది బయటకు వచ్చి గ్యాస్గా మారి గ్యాస్ మండుతుంది. అది ఇక్కడ మెయిన్గా జరిగేది. ఇప్పుడు మనం ఏం చేయాలి? ఒకవేళ ఇలా వస్తుంది అనుకో, ఫస్ట్ మనం మంటను ఆఫ్ చేయడానికి ప్రయత్నించాలి. చూడండి, గమనించండి, సిలిండర్ ఉంది. సిలిండర్కు వెంటనే మంట రావట్లేదు. కొంత దూరం గ్యాస్ అనేది, కొంత దూరం లిక్విడ్ అనేది పోతుంది, గ్యాస్ రూపంలోకి మారుతుంది. గ్యాస్ రూపంలోకి మారిన తర్వాత మండుతుంది. ఇప్పుడు మనం ఏం చేయాలి? దీనికి ఫస్ట్ ఫ్యూయల్ సప్లైని కట్ చేయాలి. ఎలా కట్ చేస్తాము? ఇక్కడ నాజిల్ ఉంది కదా, ఆ నాజిల్ జస్ట్ అటు ప్రెస్ చేస్తే అయిపోతుంది. ఇప్పుడు మళ్ళీ గ్యాస్ లీక్ అవుతూనే ఉంటుంది. అప్పుడు ఏం చేయాలి? రెగ్యులేటర్ను ఆఫ్ చేయాలి.
వంటనే కాదు, రెగ్యులేటర్ను కూడా ఆఫ్ చేయాలి. ఎప్పుడైతే రెగ్యులేటర్ని ఆఫ్ చేయమో ఏమవుతుంది, ఎక్కువ మొత్తంలో రిలీజ్ అయిపోయి మొత్తం అక్కడే అక్యుములేట్ అవుతుంది. అప్పుడు పెద్ద ప్రమాదం జరిగే అవకాశం ఉంటుంది. కంట్రోల్గా బర్న్ అయినంత వరకు ఎటువంటి ప్రాబ్లం ఉండదు. ఒకేసారి రిలీజ్ అయిన తర్వాత ఒకేసారి బర్న్ అయినప్పుడు మాత్రమే ఉంటుంది. అలాగే సిలిండర్లను వేడి తగిలే ప్రదేశంలో, ఎండలో లాంటి ప్రదేశాల్లో ఉంచకూడదు. కొన్ని కొన్నిసార్లు పేలే అవకాశం కూడా ఉంటుంది. అమ్మా, వినడానికి వచ్చిన అందరికీ చాలా చాలా thanks. అయిపోయిన తర్వాత లీక్ అవుతుంటుంది గ్యాస్, ఖచ్చితంగా ఆఫ్ చేయాలి. గ్యాస్ లీక్ కాకూడదు.
అక్కకి ఆ బకెట్.
అంతే. తీసేసి ఇప్పుడు ఆఫ్ చేయాలి ఖచ్చితంగా.
అక్క, ఇది మేలన్ కాదు.
ఆ రెగ్యులేటర్ కూర్చోబెట్టుకుంటే ఇంకా
పైపు
పైపు లీకేజ్ అయితే అవుతుంది.
పైపు ఏమన్నా ఎలకలు కొట్టినప్పుడు లేకపోతే ఈ మౌత్ దగ్గర చిన్న చిన్న హోల్స్ పట్టినప్పుడు లీక్ అవుతుంది.
పైపు లీకేజ్ అయినప్పుడు
ఇంకొకటి, మనం ఏదైనా స్టవ్ మీద పాలు ద్రవ అర్ధ గంట గంటకు చూసుకొని గాబరా గాబరాగా వెళ్ళి మనం ఏదైనా ఎలక్ట్రికల్ స్విచ్ కానీ లేకపోతే లైటర్తో మనం ఆన్ చేస్తే ఏమవుతుంది, అప్పటికే మొత్తం ఆ రూమ్ అంతా గ్యాస్ అంతా మొత్తం స్ప్రెడ్ అయి ఉంటుంది అనమాట. ఏమవుతుంది, ఒకసారిగా బ్లాస్ట్ అవుతుంది. మెయిన్ జరిగే సందర్భాలు అదే. ఎక్కువ మనం ఏం చేస్తామంటే మర్చిపోతాం అనమాట, ఏదైనా ద్రవ పదార్థాలు పెట్టి, లేకపోతే నైట్ టైంలో రెగ్యులేటర్ ఆఫ్ చేయకుండా మర్చిపోతాము. ఏమన్నా పల్లెటూరులో ఏదైనా ఎలకలు అట్లా ఏమైనా ఉంటే.
గ్యాస్ లీక్ అయినప్పుడు ప్రమాదం జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా గ్యాస్ ఉండే ప్రదేశంలో గాలి వెలుతురు సరిగా జరిగే విధంగా ఉండేటట్టు చూడాలి. అప్పుడే గ్యాస్ లీక్ అయిన గ్యాస్ బయటకు పోతుంది, ఒకే చోట అక్యుములేట్ కాదు. ఒకేసారి అక్యుములేట్ అయితే ఏముంటుంది, ఒకేసారి బర్న్ అయితే ఎక్కువ మొత్తంలో హీట్ లైట్ రిలీజ్ అవుతుంది. కాబట్టి మనకు ప్రాపర్టీ కానీ లేకపోతే మనుషులకు కానీ ఏదైనా హాని కలగచ్చు, ప్రాపర్టీ అయితే డ్యామేజ్ కావచ్చు. ఆ తర్వాత లైట్ అనేది ఎక్కువగా రిలీజ్ అవుతుంది కాబట్టి ప్రాబ్లం అవుతుంది. కంట్రోల్గా బర్న్ అయినప్పుడు ఎటువంటి ప్రాబ్లం ఉండదు. మనం ఎప్పుడైనా కానీ అంటుకునింది అనుకోండి రెగ్యులేటర్ దగ్గర, మీరేం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే తక్కువ మొత్తంలోనే గ్యాస్ వస్తుంది. ఆ గ్యాస్ను చేత్తో ఇలా ప్రెస్ చేస్తే ఆగిపోతుంది, ఆ మంట ఆరిపోతుంది. తర్వాత రెగ్యులేటర్ ఆఫ్ చేస్తే సరిపోతుంది. అదే చేయాలి మనం. ఎక్కువ మొత్తంలో ఉన్నప్పుడు మాత్రమే ప్రమాదకరం, తక్కువ మొత్తంలో ఉన్నప్పుడు ఎటువంటి ప్రమాదకరం ఉండదు.
హాయ్ హలో, నేను ఈ Mahesh Vitta. Please do subscribe to Proddaturnews. ప్రొద్దుటూరులో జరిగే ప్రతి అప్డేటు ఎప్పటికప్పుడు మీరు చూడాలనుకుంటే Proddatur News అనే యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి.